హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్ ఒకరు డౌట్ అడిగారండి. హస్బెండ్ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారు, 500 రూపీస్ పర్ డే ఇన్కమ్ ఉంటుంది, బట్ 5 lakhs అప్పు అయితే ఉంది. మేము ఎట్లా బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి, మాకు ఇద్దరు పిల్లలు అని చెప్పి అడిగారు. సో మనకి ఎట్లా అంటే ఇక్కడ కొన్ని వివరాలు అయితే డీటెయిల్డ్గా ఇవ్వలేదు, రెంట్ హౌసా లేదా ఓన్ హౌసా అనేది. నెక్స్ట్ లోన్ ఉంది 5 లక్షలు అన్నారు కదా, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఎంత, బయట తీసారా బ్యాంక్ లోనా అనేది చెప్పలేదు. బట్ చూద్దామండి, ఒకవేళ మనం బడ్జెట్ వేస్తే ఎంత అవుతుంది, సో మళ్ళీ మనం ఎట్లా కొంచెం కరెక్షన్స్ చేసుకోవాలి, ఎట్లా మనం ప్లానింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఎవరికైనా కూడా ఈ ఇన్కమ్ అంటే near by 500 rupees per month, sorry per day ఉండి, అంటే మీకు ఒక 15,000 రూపీస్ ఉంటే మనం బడ్జెట్ ఎట్లా వేసుకోవాలి అంటే, కొంతమంది తెలియకుండా ఎక్కువ రెంట్ హౌసెస్లో ఉంటారు, ఎక్కువ ఖర్చులు పెట్టేస్తూ ఉంటారు. అంటే తెలియకుండా ఉండడం వల్ల బయట ఖచ్చితంగా అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకున్న ఆదాయంలోనే బడ్జెట్ ఎలా ఉండాలి అనేది చూద్దాము. ఫస్ట్ యావరేజ్గా నేను వేస్తానండి, ఈ బడ్జెట్కి ఎంత అవుతుంది అనేది ఒకసారి చూద్దాము. నెక్స్ట్ కరెక్షన్స్ ఎట్లా చేయాలనేది కూడా చూద్దాము. ఇప్పుడు రెంట్ హౌస్ అనుకున్నా కూడా 3,000 వేస్తున్నానండి. ఎందుకంటే మనకు మన ఆదాయంలో ఎప్పుడు కూడా 20% కన్నా ఎక్కువగా ఉండకూడదు రెంట్. సో మనకున్న ఆదాయాన్ని 20% వేస్తే 3,000 వచ్చింది. సో 3,000 రూపీస్లో రెంట్ ఉండాలి. ఎందుకంటే రెంట్ అనేది ప్రతి నెల మనకి ఉన్నటువంటి పెద్ద ఖర్చు కాబట్టి ఆ ఖర్చు నుంచి మనకి ఆదాయం ఏమీ ఉండదు, మనం ఖర్చు పెట్టగా పోయేదే కానీ ఉన్నన్నాళ్ళు మనం రెంట్ హౌస్లో. కాబట్టి వాటిని వీలైనంత వరకు రెంట్ హౌసెస్ తక్కువలోనే ఉండాలి. అంటే మన ఆదాయాన్ని బట్టి 20% అనేది ఇది ముఖ్యం. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ సూత్రాన్ని అయితే ఖచ్చితంగా పాటించాల్సిందే. నెక్స్ట్ గ్రాసరీస్కి నలుగురు అంటే 2 + 2 అనుకున్నాం కాబట్టి 5,000 అని వేస్తున్నాను ఇక్కడ, చూద్దాము. వెజిటబుల్స్కి 1,000, ఫ్రూట్స్కి 1,000, నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఒక 600. ఇక్కడ పెట్రోల్ ఛార్జెస్ మాత్రం అంటే ప్రొఫెషన్ డ్రైవింగ్ ఫీల్డ్ కాబట్టి ఇది పోను 500 ఉంటుంది నాకు తెలిసి పర్ డే. ఎందుకంటే ఇది వాళ్ళకి డ్రైవింగ్ ఫీల్డ్కి మస్ట్ అండ్ should diesel కానీ పెట్రోల్ కానీ ఉంటుంది. సో ఇది ఆప్షనల్గా పెడుతున్నాను. Next gas 500, power bill 300 కానీ ఆర్ 400, మిల్క్ పిల్లలు ఉన్నారు కాబట్టి వాటర్ ఛార్జెస్ ఇవన్నీ కూడా ఒక 1,000. ఒకవేళ ఎమర్జెన్సీ పర్పస్గా 1,000 పక్కన పెడుతూ వచ్చిన. కిడ్స్ ఉన్నారు కదా, ఇక్కడ స్టడీస్ అంటే పిల్లలు గవర్నమెంట్ స్కూలా లేదా ప్రైవేట్ స్కూల్ అనేది తెలియదు. సో ఒకవేళ ప్రైవేట్ స్కూల్ అయితే ఇద్దరికి కలిపి 4,000 పర్ మంత్ రాస్తున్నాను. ఇంకా మెడిసిన్స్ అంటే ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీకి 500, అదర్స్ ఇంకేదైనా ఫంక్షన్స్ గట్రా ఉంటాయి కదా, సో వాటికి ఒక 1,000, ఇంకొక 1,000 వేస్తున్నాను. సో ఓవరాల్గా ఈ ఖర్చులన్నీ రాస్తే మనకు 23,000 వచ్చింది. సో మనకున్న ఆదాయం 15,000.
కాబట్టి ఒకవేళ 23,000లో ఈ 3,000 ఏదైతే పెట్రోల్ అనుకున్నాం కదా, సో ఇది వాళ్ళ ప్రొఫెషన్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి సో అది తీసేద్దామండి. ఎందుకంటే వాళ్ళు పోను 500 ఇన్కమ్ అన్నట్టుగా రాసుకున్నారు కాబట్టి సో 20,000 అవుతుంది. సో ఇంకా మనకి 5,000 అనేది ఇంకా మన చేతి నుంచే పడుతుంది, అంటే బయట నుంచి అప్పు తేవాల్సిందే కదా. సో ఈ విధంగా మనకు బడ్జెట్ ఉంటే మాత్రము ఇంకా మనం 5,000 రూపాయలు అనేది మనకి డెఫిసిట్లోనే ఉంటాం, అంటే మనకి లాస్లోనే ఉంటాం. కాబట్టి 5,000ని మనం సరిచేయడానికి బయట అప్పులు తేవాల్సిందే. సో ఇంకొంచెం మార్పులు చేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాము. సో ఇంకా 5 లక్షల లోన్కి మనం ఎలా కట్టాలి, వడ్డీ అయినా అసలైనా ఎలా కట్టాలనేది సమస్య. సో ఇప్పుడు ఏం చేయాలంటే, అంటే ఈ 5 లక్షల అప్పు ఎందుకు చేశారు ఏమని నేను అడగట్లేదండి, ఎందుకంటే సమస్యల్లో ఉన్నప్పుడే కదా మనం అప్పులు కూడా చేస్తాం కాబట్టి. సో ఇక్కడేమంటే మనం గుర్తించుకోవాల్సిందండి, బడ్జెట్ని ఖచ్చితంగా కొంచెం తగ్గించాలి. ఈ బడ్జెట్ వేసుకుంటే మాత్రం, ఈ విధంగా ఫాలో అయితే మాత్రం అప్పులు మనం ఇంకా చేయాల్సిందే, కానీ ఉన్న అప్పులు క్లియర్ చేయడానికి వీలు కాదు. కాబట్టి బడ్జెట్ అనేది తగ్గించుకోవాలి, ఇన్కమ్ అనేది పెంచాలి. ఒకటి మీ వారైనా లేదా మీరైనా పార్ట్ టైం కానీ ఓవర్ టైం కానీ చేయాలి. సో ఎందుకంటే ఆదాయం తక్కువగా ఉన్నప్పుడు ఖర్చులు దానికి తగినట్లుగానే ఉండాలి. ఆదాయం తక్కువ ఉంది, అప్పులు చాలా ఎక్కువ ఉంది, 5 లక్షలు అనేది సామాన్యమైన విషయం కాదు. 15,000 సంపాదించే వాళ్ళకి ఫ్యామిలీ రన్ చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఎన్నో A to Z ఖర్చులు ఉంటాయి కదండి. సో అందుకనే మనం ఇన్కమ్ అనేది పెంచుకోవాలి, బడ్జెట్ కొంచెం మార్పు చేసుకోవాలి. ఇక్కడేమంటే మనకి పార్ట్ టైం కానీ లేదా ఓవర్ టైం కానీ మీ వారు ఎంచుకోవాలి. ఎందుకంటే కొన్నాళ్ళు అప్పులు తీరేంత వరకైనా మీరు ఈ ప్లానింగు మార్చుకోవాల్సిందే. ఇక్కడ ఇంకొక ఏమిటంటే ఎగ్జాంపుల్కి చెప్తానండి, ఖర్చులు అనేది ఎట్లా ఉండాలంటే మీరు యాజ్ ఏ హోమ్ మేకర్గా మీ రెస్పాన్సిబిలిటీస్గా తీసుకొని రెంట్ అనేది 2500 మీరు పెట్టుకున్న ఇక్కడ ఒక 500 రూపీస్ సేవ్ చేస్తారు. అదేవిధంగా గ్రాసరీస్ మనం ఇక్కడ 5000 రూపీస్ అనుకున్నాం, బట్ 4000 రూపీస్కి మీరు కొంచెం టాలెంటెడ్గా చక్కగా పొదుపుగా చేసుకుంటే ఒక 1000 రూపీస్ సేవ్ చేయొచ్చు. అదేవిధంగా కిడ్స్ మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నట్లయితే ఈ 4000 రూపీస్ మీకు సేవింగ్స్లోనే కనిపిస్తుంది. ఇంకా అదర్స్ అంటే ఇక్కడ రెండు రకాల అదర్స్ రాసాం కాబట్టి అందులో నుంచి ఒక 1000 తీసేద్దాము, అంటే అది ప్రతి నెల ఉన్నటువంటి ఖర్చు కాదు కాబట్టి. సో అంతా తీసుకున్న ఓవరాల్గా 5500 లేదా 6000 వరకు సేవింగ్స్ చేయొచ్చు మీరే. అంటే ఈ ఖర్చులన్నీ లేదు అనుకుంటే, అంటే కొంచెం రెంట్ కానీ గ్రాసరీస్, పిల్లల ఖర్చులు ఇవి లేవనుకుంటే మీకు 6 నుంచి 6,000 వరకు సేవింగ్స్ అవుతాయి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే అప్పులు ఉన్నాయి కాబట్టి మీరు హస్బెండ్ అనే వాళ్ళకి అదే ఫీల్డ్ ఉన్నారు కాబట్టి డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఓవర్ టైం చేసి కూడా ఎర్నింగ్స్ చేయొచ్చు. ఒక 5000 నుంచి 6000 రూపీస్ అడిషనల్గా ఎర్నింగ్స్ చేయాలి. సో మనం ప్రాక్టికల్గానే చూద్దామండి, ఎందుకంటే ఆదాయం తక్కువ ఉన్నంత మాత్రాన మనకు ఎక్కడి నుంచో వచ్చి డబ్బులు పడిపోవు కదా. కాబట్టి మనమే కష్టపడాలి. ఇంట్లో మనకి మొదటి సూత్రం ఏమండి, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఆదాయం తక్కువ ఉన్నప్పుడు ఫస్ట్ చేయాల్సింది ఖర్చులు తగ్గించడమే మన చేతుల్లో ఉంటుంది. ఆదాయం అనేది నెక్స్ట్ మనం వెతుక్కోవాలి, ఒక జాబ్ వెతకాలి, ఒక పని వెతకాలి. ఫుల్ టైం అంటే పార్ట్ టైం అంటే ఓవర్ టైం చేయడానికి మనం విల్లింగ్నెస్ ఉండాలి, మన హెల్త్ అన్నీ చూసుకోవాలి కదా. కాబట్టి ఫస్ట్ ఎక్స్పెన్సెస్ అనేది తగ్గించండి. ఈ 10,000 అంటే ఉదాహరణకి మీ హస్బెండ్ ఓవర్ టైం చేసి ఇంకొక 5 నుంచి 6,000 కనుక ఎర్నింగ్స్ ఉంటే, ఎక్స్ట్రా ఇన్కమ్ ఉన్నప్పుడు ఈ ఆల్రెడీ మీరు సేవింగ్ చేసిన ఈ 6,000 లేదా ఒక ఓవరాల్గా ఒక 12,000 ఉన్న 2,000 పక్కన పెట్టిన 10,000 రూపాయలకి మనం నెలకు చిట్టు వేయాలి. ఖచ్చితంగా చిట్టు వేసుకుంటే అంటే 5 లక్షల కంటే ఒక 50 నెలలు డ్యూరేషన్ పెట్టుకుంటే ప్రతి నెల 10,000 చిట్టుకి మనం కట్టాలి. ఇప్పుడు చిట్టు అంటే మనకు 5 లక్షలకి 5 లక్షలు రాదు కదండి. అంటే బయట అప్పు ఉంది కాబట్టి అది 2 రూపాయలు 3 రూపాయలు ఎంతకు తెచ్చారని తెలియదు. సో ఈ చిట్టు అనేది ఇనిషియల్ స్టేజ్లో కొంత తక్కువగా పోయినప్పుడు పాడినా కూడా మనకు ఒక 4 లక్షల వరకు మ్యాక్సిమం 1 లక్ష తోయాల్సి వస్తుందండి పాట అంటేనే. సో 4 లక్షలే అనుకుందాము. ఈ 5 ల్యాక్స్లో ఈ 4 ల్యాక్స్ చిట్టు పాడి మీరు క్లియర్ చేసేస్తే రిమైనింగ్ 1 ల్యాక్ ఉంటుంది. సో 1 ల్యాక్ని మీరు ఏదైనా గోల్డ్ కొంత ఉంటే గనక గోల్డ్ బ్యాంక్లో ప్లెడ్జ్ పెడితే 60-70 పైసలు అలా ఉంటుంది, లేదా 80 పైసల వరకు ఉండొచ్చు. అట్లా ఆ 1 ల్యాక్ కూడా మీరు బయట అప్పుని ఫస్ట్ క్లియర్ చేసేసేయండి. సో ఎక్కువ వడ్డీ ఉన్నది ముందు క్లియర్ చేసేయాలి. ఇప్పుడు మనం భయంగా ఈ 5-4 సంవత్సరాల పాటు అంటే 50 నెలలు అంటే దగ్గర దగ్గర మనకి 4 ఏళ్ళు కట్టాలి చిట్టు. సో ఇక్కడ చిట్టు ఏమవుతుందంటే ఇంకా ప్రతి నెల 10,000 అంటే 10,000 రాదు కదా, అంటే తోపుడు పోతుంది. పాటలు పాడే వాళ్ళు ఉంటారు, మనకి తోపుడు కలిసి వస్తుంది కాబట్టి ఒక 9,000, 8,000, 7,500 ఇట్లా పాట పోతుంది. కాబట్టి మీరు 10,000 రౌండ్ ఫిగర్గా పక్కన పెట్టాల్సిందే, చిట్టుకని చెప్పి కేటాయించండి. మిగులు మీకు చీటీకి కట్టగా మిగిలిన తోపుడు ఏదైతే మిగులుతుందో 1000, 1500, 2000 ఇవన్నీ కూడా ఈ 50 నెలల పాటు సేవింగ్స్ అయితే చేస్తూ రండి. సో మీకు 50 నెలలకి మీకు చిట్టు అయితే క్లియర్ అవుతుంది. అంటే 4 ఇయర్స్ పడుతుంది. అంటే ఇప్పుడున్న ఇన్కమ్కి కొంచెం మీరు పెంచుకోగలిగితే ఒక చిట్టు పాడి బయట అప్పు క్లియర్ చేసేసిన తర్వాత అంటే ఈ 4 ఏళ్లలో ఈ మీకు తోపుడులో వచ్చిన డబ్బంతా కూడా యావరేజ్గా ఒక 75,000 వరకు ఉంటుంది. అంటే ఇది సేవింగ్సే. ఇది పిల్లల పేరు మీద మీరు ప్రతి నెల ఎంత మిగులుతుందో అంతా ఒక పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ PPF ఒక స్కీమ్ అనుకోండి పోస్ట్ ఆఫీస్లో, అందులో కట్టేయండి. లేదా మీరు ఏదో ఒక స్కీమ్లో ఈ అమౌంట్ కట్టుకుంటూ రండి. సో ఒక 4 ఇయర్స్కి 5 ఇయర్స్కి వేసేసేయండి. ఈ అమౌంట్ మీకు సేవింగ్స్లో ఉంటుంది, అంటే చిట్టు కట్టుకుంటూ వస్తారు కాబట్టి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే మీరు యాజ్ ఏ వైఫ్గా, ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ఒకరి సంపాదనతోనే ఇల్లు గడవాలి, అప్పులు తీరాలి, మనం కొంచెం పైకి ఎదగాలి, మిడిల్ క్లాస్ లైఫ్ నుంచి కొంచెం పైకి ఎదగాలని ఎవరికైనా ఉంటుంది. బట్ ఆశ కోరిక ఉంటేనే సరిపోదండి, దానికి భార్య భర్త ఇద్దరు కూడా కృషి చేయాలి. ఇక్కడ నేను ఇచ్చే ఒక చిన్న సలహా ఏమంటే, మీరు ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ లేదా ఒక పార్ట్ టైం కానీ మీకు ఉన్న క్వాలిఫికేషన్తో ఏదైనా జాబ్ చేయడమో పని చేయడమో అంటే స్టార్ట్ చేయండి ఖచ్చితంగా. అట్లీస్ట్ ఒక 6,000 అంటే పర్ డే 200 ఏదైనా ఎర్నింగ్ చేయగలిగితే మీ సేవింగ్స్, మీ ఇన్కమ్ మొత్తం సేవింగ్స్గా మార్చుకోవచ్చు. సో ఇక్కడ ఒక 6,000 పర్ డే 200 మీరు లేబర్గా వెళ్ళినా కూడా పర్ డే 350 450 అట్లా ఉంటుంది. బట్ మీరు ఫుల్ టైం చేయలేరు చిన్న పిల్లలు అనుకుందాము, అప్పుడు మనం ఒక పార్ట్ టైంగా అయినా చేయడానికి మనం ట్రై చేయాలి ఏదో ఒక పని. సో అట్లా మీరు ఒక 6,000 అనుకున్నా కూడా ఈ 6,000ని ఒక 3 రకాలుగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ ఒక 2,000 పెట్టి గోల్డ్ కాయిన్స్, చిన్న చిన్న కాయిన్స్ కొనిపెట్టుకుంటూ రావడం, 2,000లో ఏదైనా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోవడం ప్రతి నెల, 2,000 మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేయడం. మీరు మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏదైనా ఒక మంచి బ్యాంకుకి వెళ్ళినా కూడా వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో ఇట్లా మేము ప్రతి నెల కొంత కట్టుకుంటామంటే మీకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎనీ బ్యాంకు కాకపోతే మంచి నేషనలైజ్డ్ బ్యాంకు, మంచి బ్యాంక్ రెప్యుటేషన్ ఉన్నటువంటి బ్యాంకుకి వెళ్ళి కలవండి. సో ఇక్కడ ఎవరైనా కూడా అండి ఒక మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళు టార్గెట్ లేకుండా ఏది అచీవ్ చేయలేం. ముందు ఒక టార్గెట్ పెట్టుకోండి, ఒక్క సంవత్సరానికి పెట్టుకోండి. మొదట ఈ సంవత్సరంలో నేను ఒక గోల్డ్ కాయిన్స్ ఒక 5 నుంచి 10 గ్రాములు సేవింగ్స్ చేయాలి, పోస్ట్ ఆఫీస్లో ఏదైనా ఒక స్కీమ్ కట్టుకోవాలి, ఏడాదికి 25,000 నుంచి 30,000 మనది సేవింగ్స్ ఉండాలి, లేదా ఒక మ్యూచువల్ ఫండ్స్లో ప్రతి నెల 2,000 అనుకున్నా కూడా ఇది మాత్రం ఒక లాంగ్ టర్మ్లో పెట్టుకోండి. ఎస్ఐపి మ్యూచువల్ ఫండ్స్లో మంచిగా మనకు ఆదాయం రావాలి అంటే లాంగ్ డ్యూరేషన్తో పెట్టుకోవాలి. నేను ఒక 2 ఏళ్ళు కడతాను, 3 ఏళ్ళు కడతాను, తర్వాత నాకు బెనిఫిట్ రావాలి అంటే కుదరదండి. మ్యూచువల్ ఫండ్స్లో లాంగ్ టర్మ్లో 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ పేరు మీదుగా అన్నట్టుగా ఇన్వెస్ట్ చేసుకుంటూ రావాలి. ఇది లాంగ్ పీరియడ్ తర్వాతనే మంచి రిటర్న్స్ కనిపిస్తాయి. ఓకేనా? నెక్స్ట్ మీరు ఆఫ్టర్ 50 మంత్స్ అంటే చిట్టు కంప్లీట్ అయినాక 4 ఏళ్ల తర్వాత మీ లైఫ్ స్టైల్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ చేయాలి. ఇప్పుడు ఉన్నట్లుగానే ఉండాలి. ఏదో చిట్టు అయిపోయింది, అప్పులు తీరిపోయినాయి అని రొటీన్ లైఫ్ ఉన్నా ఎదుగుదల ఉండదండి. ఖచ్చితంగా ఇట్లే పోతుంది, ఎన్ని ఏళ్ళైనా ఇదే విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆదాయం వస్తుంది, ఖర్చు పెడతాము, ఏదో అంటే సరాసరి ఇంటికి సరిపోతున్నాయి ఖర్చులకి అనుకుని ఉంటే మాత్రం ఎలాంటి ఎదుగుదల ఉండదు. ఎప్పుడు కూడా భార్య భర్త ఇద్దరు కూడా మ్యూచువల్గా కూర్చొని టైం ఫ్రీగా ఉన్నప్పుడు ఇద్దరికి కూర్చొని అంటే డిస్కస్ చేయాలండి లైఫ్ గురించి, పిల్లల కెరియర్ గురించి. మనం ఎప్పుడు కూడా గంట 2 గంటల పాటు వారంలో ఒక రోజైనా డిస్కస్ చేసుకుంటేనే జీవితంలో ముందుకెళ్ళగలం, పైకి ఎదగగలం. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏమంటే, ఇన్కమ్ అంటే ఈ 4 ఏళ్లలో అట్లీస్ట్ మీ వారికి 25,000 నుంచి 30,000 అంటే ప్రొఫెషన్ ఏమీ మారకపోవచ్చు, బట్ బయట రేట్లు అనేది పెరుగుతూనే ఉంటాయి ప్రతి వస్తువు మీద. ఆ విధంగా మనకు వచ్చిన ఇన్కమ్ కూడా 25,000 నుంచి 30,000 వరకు పెంచుకున్నట్లయితే, నెక్స్ట్ మీ ఇన్కమ్ కూడా ఒక 10 నుంచి 15,000కు పెంచుకున్నట్లయితే అప్పుడు మనం ఏం చేయాలి, అట్లీస్ట్ మీ ఫ్యామిలీ ఇన్కము ఒక 40 నుంచి 45,000. అదే చెప్పాను కదండి, both and wife and husband job చేస్తేనే ఈ రోజుల్లో ఒక చిన్న ఫ్యామిలీ రన్ చేయగలం. రెంట్ హౌస్ ఉన్నా పిల్లలనైనా ఎట్లయినా సరే ఇంటి ఖర్చులు మొత్తం ఇంక రాను రాను ఏవైనా ప్రతి ఒక్క వస్తువు యొక్క విలువలు పెరిగేదే కానీ తగ్గేది ఉండదు. కాబట్టి మన ఆదాయాన్ని కూడా పెంచుకోవడానికి చూడాలి, ఆదాయ మార్గాల్ని వెతకాలి, పెంచాలి. ప్యాసివ్ ఇన్కమ్ వీలైతే ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. సో ఇక్కడ ఒక 40,000 ఇన్కమ్ అనుకున్నా, 40 నుంచి 50 మధ్యలో మనకి ఇన్కమ్ 4 ఏళ్ల తర్వాత ఇంత ఉన్నిందంటే అప్పుడు మనం ఎట్లా ప్లానింగ్ ఉండాలో కూడా చెప్తానండి. రెంట్ అనేది అప్పుడు పెంచొచ్చు, ఎందుకంటే మనకి ఇంత ఇన్కమ్ ఉన్నప్పుడు ఒక 20% అంటే ఒక 7,500 8,000లో మనం రెంట్ తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎదిగే కొద్దీ ప్లేస్ కూడా చేయొచ్చు, తప్పులేదు. అదే మనకు ఉన్న ఆదాయాన్ని బట్టే మనం చేసుకోవాలి ఖర్చులు. ఆ తర్వాత మీకు ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి అవి కూడా పెరుగుతాయి ఖర్చులు. సో ఎంతైనా సరే మీ ఇన్కము 45,000 అనుకుందాం, అందులో 30% సేవింగ్స్కి వెళ్ళాలి. ఫస్ట్ ఎవరైనా కూడా అండి, ఎంత తక్కువ జీతం తీసేవాళ్ళైనా కూడా తమకంటూ కొంత సేవింగ్స్ పక్కన పెట్టిన తర్వాతే మిగిలింది ఖర్చు పెట్టాలి. ఇప్పుడు మీకు ఒక 45,000 వస్తుంది, అందులో 30% అంటే 13,500, రౌండ్ ఫిగర్గా 14,000 15,000 పక్కన పెట్టేసి మిగిలిన 30,000లోనే మీరు మీకు వచ్చే ఇన్కమ్ ఇంతే అనుకొని మీ ఖర్చులు స్టార్ట్ చేయాలి. ఓకేనా? సో అది అట్లా చేసుకుంటేనే మనకు, ఎందుకంటే 45,000 వస్తుంది కదా అని దానికి బడ్జెట్ వేసుకోకూడదు. అందులో 30% సేవింగ్స్ తీసేసేయాలి. ఇక్కడ 13,500 వస్తుంది, దాన్ని మీరు తెలివిగా 15,000 మీరు రౌండ్ ఫిగర్గా సేవింగ్స్ చేసుకుంటే ఇంకా మంచిదే. సో రిమైనింగ్ 30,000లో మీకు రెంటు, పిల్లల ఖర్చులు, ఇంటి ఖర్చులు ఇవన్నీ చేసుకోవాలి. సో ఏదైతే మీరు 15,000 సేవింగ్స్ చేస్తున్నారో వాటిని ఒకే దగ్గర సేవింగ్స్ చేయకూడదు, 4-5 రకాలుగా పెట్టుకోవాలి. ఉదాహరణకి గోల్డ్ మీద కొంత, ఏదైనా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో కొంత, మ్యూచువల్ ఫండ్స్లో కొంత, ఏదైనా ఒక చిట్టు వేసుకొని వాటిని బల్క్గా 1 లక్ష 2 లక్షలకి చిట్టు వేసుకోవడము, ఆ అమౌంట్ని తీసుకెళ్ళి మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుకోవడము, లేదా గోల్డ్ కాయిన్స్ బిస్కెట్స్ కొని పెట్టడము, ఇట్లా ఒక 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు చేస్తేనే కదా మీకు అమౌంట్ అనేది పెద్ద అమౌంట్ వస్తుంది. లక్ష లక్ష ఒక 10 లక్షలు అయితేనే కదా మనం కూడా ఒక ప్రాపర్టీ ఎక్కడో ఒక దగ్గర ఒక పొలం, అంటే ఆ డబ్బుకు తగ్గట్టుగా ఎక్కడో ఒక విలేజ్ ఏరియాలోనే కావచ్చు, ఒక ప్లాట్ కొనగలం, ఒక చిన్నపాటి పొలం కొనగలం. అట్లా మనం చిన్న చిన్న సేవింగ్స్తోనే ఆస్తులు ఏర్పరచుకోవాలి. దానికి ఒక రోజు 2 రోజులు కాదండి, ఏళ్ళు పడుతుంది. బట్ మనం ప్రతిరోజు ఖర్చులు ఆదాయం కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకుంటూ రావాలి. సో ఇట్లా ఈ 15,000ని 4-5 రకాలుగా మీరు చిట్టు లాంటిది కొంచెం వేసుకొని, జ్యువెలరీ చిట్టు ఒకటి వేసుకొని, అంటే 4-5 రకాలుగా సేవింగ్స్ ఉంటేనే మనం అన్నిట్లో ఎంతో కొంత ప్రాఫిట్ వస్తూ ఉంటుంది. ఒక 5-6 ఏళ్ల తర్వాత ఏదన్నా ఒకటి మనం దాన్ని డ్రా చేసు మ్యూచువల్ ఫండ్స్ని క్యాన్సిల్ చేయడము, పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ మనకి చేతికి రావడం, 5 ఏళ్ళకి వేసాము, 5 ఏళ్ల తర్వాత అమౌంట్ తీసుకెళ్ళి ఇంకెక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి. సో సేవింగ్స్ చేసినవంతా కూడా సేవింగ్స్లోనే ఉంచకూడదు. మళ్ళీ ఒక 5 ఏళ్ల తర్వాత వాటిని తీసి బల్క్గా ఇంకొక దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్గా చేయడము, అట్లా ఎక్కడో దగ్గర ఇన్వెస్ట్ చేయాలి. సో అంతా కూడా మనం ఇవన్నీ ప్లానింగ్ లేకుండా ఖచ్చితంగా ఏది చేయలేము. ప్లానింగ్ ఉండాలి. ఎంత చిన్న ఇన్కమ్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు ఇట్లా ప్లానింగ్గా కొంచెం చక్కగా తెలివిగా, ఇంట్లో ఇద్దరిలో ఎవరో ఒకరు తెలివిగా అయితే ఖచ్చితంగా ఉండాలి. తెలియనప్పుడు నేర్చుకోవాలి. సో అదే అండి నేను కోరుకునేది. సో మగవాళ్ళు కొంచెం చాలామందికి ఎట్లా అంటే మగవాళ్ళలో ఒక 70%, 60 to 70% మనం డెవలప్ అవ్వాలి అని ఉంటుంది. ఆడవాళ్ళల్లోనూ ఉంటుంది. కొందరి ఇళ్లలో ఎట్లా అంటే అసలు ఏమి అనుకోరు, ఏదో వస్తోంది ఆదాయం తింటున్నాం జరుగుతోంది అన్నట్టుగా ఉంటారు. కానీ పిల్లల భవిష్యత్తు కానీ వీళ్ళ కెరియరు, మనం ఓన్ హౌస్లో ఉండాలి, మనం ఒక మంచి పొలం కొనాలి లేదా ఒక చిన్న ఇల్లు కొనాలి, ఇట్లా ఏవి లేకుండా సాదాసీదాగా కొన్ని ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, ఆఖరికి వాళ్ళ జీవితంలో సగం లైఫ్ కూడా అయిపోయి ఉంటుంది, రెంట్ హౌసెస్లోనే ఉంటారు. సో ఎందువల్ల అంటే ఇద్దరిలో ఎక్కడ ఏమి ఉండదు, ఎవరో ఒకరు రిస్క్ తీసుకోవాలి. రిస్క్ అంటే మోటివేట్ చేయాలి, హస్బెండ్ని వైఫ్ మోటివేట్ చేయాలి, వైఫ్ని హస్బెండ్ మోటివేట్ చేయాలి. ఖర్చులు ఎక్కువగా పెట్టేస్తుంటే హస్బెండ్ మందలించాలి, ఖర్చులు తగ్గిస్తే కదా మనం మన ఫ్యూచర్ బాగుంటుందనే విషయంలో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేసుకున్నారనుకోండి, అక్కడ ఇద్దరికి మనస్పర్ధలు కూడా రావు. సో అంటే ఆచితూచి ఖర్చు పెట్టుకోవాలి, కొంచెం మనం సేవింగ్స్ చేయాలి, కొంచెం మిగిల్చుకుంటేనే మనం ఈ అప్పుల బాధ నుంచి బయటపడగలం, ఈ రెంట్ హౌస్ నుంచి కొత్త ఇంటికి మనం సొంత ఇంటికి వెళ్ళగలం. ఇట్లా మన ప్లానింగ్ ఉంటుంది. సో ఒకరు ఏదో ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే ఇంకొకరు సంపాదిస్తూ ఉంటే ఏదో అంటారు కదా, కూర్చొని తింటే కొండలైనా తరిగిపోతాయని, అట్లా పోతానే ఉంటుంది. కానీ సేవింగ్స్ ఏమీ ఏర్పడవు. సో దానివల్ల నేను చెప్పేది ఏమంటే ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉంటూ సేవింగ్స్ చేసుకుంటూ ప్లానింగ్ వేసుకుంటూ ఇక్కడ ఎట్లా చేద్దాము, ఇక్కడ ఎట్లా చేద్దాం అని చెప్పి ఒక అండర్స్టాండింగ్తో వెళ్తే ఆ ఫ్యామిలీ అనేది 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఖచ్చితంగా గ్రోత్ అనేది కనిపిస్తుంది, డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అది మాత్రం ప్రతి ఒక్కరూ ఫాలో చేయాల్సిందే. కాబట్టి మనకున్న ఆదాయం ఎంత, ఆదాయాన్ని పెంచుకోవాలి. ఇంట్లో ఇద్దరు వర్క్ చేస్తున్నారా హ్యాపీ, లేదా ఒకరే వర్క్ చేస్తున్నారా రెండవ వ్యక్తి అట్లీస్ట్ ఒక పార్ట్ టైం జాబ్ చేసి అట్లీస్ట్ ఒక డైలీ ఒక 100 రూపీస్ ఇన్కమ్ చూపించినా కూడా హస్బెండ్కి మనం హెల్ప్ చేసినట్లే. సో అది మనకి పరోక్షంగా మన జీవితాన్ని, మన లైఫ్‌ని ఏమంటారు, మన ఫ్యామిలీని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తున్నట్లు. అర్థమైందా? సో, ఆ సంపాదించే 100 రూపాయలని ఖర్చు పెట్టేయమని కాదు. సేవింగ్స్‌లోనే పెట్టండి. ఇన్వెస్ట్‌మెంట్‌గానే పెట్టండి. సంపాదించే ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు పెట్టుకుంటూ ఎక్కడ ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఎట్లా సేవింగ్స్ చేయాలి చేస్తే ఒక 5 ఏళ్లకో, 10 ఏళ్లకో మీ దగ్గర ఒక బల్క్ అమౌంట్ ఉంటుంది. కొంత ఆస్తి ఉంటుంది. కొంత నగలుంటాయి. అంటే చెప్తున్నానండి. నేను ఎగ్జాంపుల్‌గా చెప్తున్నాను. సో, అట్లా డెవలప్ అవ్వాలి. సో, ఇప్పటి వరకు ప్లానింగ్ లేదు. వచ్చే ఆదాయాన్ని తింటున్నాము, పోతున్నాము, దుబారా ఖర్చు పెడుతున్నాము. ఎటొస్తుందో, ఎటు పోతుందో తెలియట్లేదు. కొంతమంది బయట అప్పులు చేసేస్తున్నామంటారు. కొంతమంది అప్పులేమీ లేవు కానీ పెద్దగా మేమేం సేవింగ్స్ చేసుకోలేదని కొంతమంది. కొంతమంది వచ్చే ఆదాయమే సరిపోవట్లేదని. సో, ఎట్లే ఉంటే ఎట్లా అండి? ఆదాయం తక్కువ అంటే తక్కువగా ఉంటే మనం పెంచుకోవడానికి చూడాలి కదా! ప్రయత్నం చేయాలి కదా! సో, అప్పులున్నప్పుడు అప్పులు ఎందుకు చేయాల్సొచ్చిందో మరి దాన్ని రెక్టిఫై చేసుకోవాలి కదా! అప్పులు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో అది నేర్చుకోవాలి కదా! సో, అదే సేవింగ్స్ అనేది లేకపోతే మనం అప్పులు చేయాల్సొస్తుంది. బట్ ఏదైనా మన పరిస్థితులు బాగోలేక తలకు మించి అప్పు చేయాల్సి వచ్చిన పరిస్థితులు వస్తే ఏం చేయలేము. బట్ దాన్ని తీర్చుకోవడానికి ఖచ్చితంగా ప్లానింగ్ ఉండాలా లేదా? సో, కొంచెం మనం సాక్రిఫైస్ చేయాలి. కొన్ని రోజుల పాటు తక్కువ రెంట్‌లో ఉండడము, తక్కువ ఖర్చులు పెట్టుకోవడము, సేవింగ్స్ ఎక్కువ చేయడము, అప్పులు క్లియర్ అయిన తర్వాత అదేలాగా మనం లైఫ్ లీడ్ చేస్తే ఖచ్చితంగా ఆస్తులనేది పెంచుకోవచ్చు. ఓకేనా? సో, ఇదే అండి ఇవాల్టికి ఈ వీడియో. సో, ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని నేను చేస్తున్నాను. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకే మన వీడియోస్ అండి. సో, అప్పుల్లో నుంచి బయటపడాలంటే ప్లానింగ్ చేసుకోండి, బడ్జెట్ వేసుకొని ఒక డైరీలో ఖర్చులు, ఆదాయాలన్నీ రాసుకొని చక్కగా ఖర్చుల్ని తగ్గించుకుంటూ పొదుపును పెంచండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you. Bye అండి. Have a nice day.